దేవుడు అనుకోదాం. ఆ రాత్రి దేవుడు వచ్చాడు, దర్శించాడు, ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడు వచ్చాడని యాకోబు పట్టాడంట పట్టు. నువ్వు నన్ను వదులుతాను వీల్లేదు, నువ్వు నన్ను వదులుతాను వీల్లేదు, నువ్వు నన్ను వదులుతాను వీల్లేదు, నువ్వు ఎక్కడ పోతాను వీల్లేదు, లేదు లేదు లేదు, నన్ను వదులుతాను వీల్లేదు, నువ్వు నన్ను ఆశీర్వదించాలి, నువ్వు నన్ను ఆశీర్వదించాలి, నువ్వు నన్ను ఆశీర్వదించాలి, నా జీవితం మార్చాలి, నువ్వు ఎక్కడ పోతాను వీల్లేదు, నువ్వు నన్ను మార్చాలి, మార్చు, నన్ను మార్చు. రాత్రంతా పెనుగులాడాడు. క్లైమ్. ఈ రాత్రి కానీ నువ్వు నన్ను విడిచిపోయావు అనుకో, రేపు మా అన్న నేను చంపేస్తాను. నేను మిమ్మల్ని అడుగుతున్నా అండి, have you ever wrestled with God? ఎవరు ప్రార్థన పెనుగులాడారా? నా బ్రతుకు నువ్వు మార్చాల్సిందే ప్రభువా, నా జీవితం మారాల్సిందే ప్రభువా, నా కుటుంబం మారాల్సిందే ప్రభువా. దేవునితో పెనుగులాడే అవకాశం కలిగింది అప్పుడు వదులుకున్నవాడు వెర్రివాడు కాదా? A moment and a place where God can change your life. ఆ నరుడు ఎవరో కాదండి, I believe it is Jesus Christ. This Jesus Christ.